ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ కేసుకు సంబంధించి ప్రస్తుత ప్రభుత్వం సిట్టును ఏర్పాటు చేయడం, ఈ సిట్టు సుదీర్ఘంగా విచారణ చేస్తున్న సందర్భంలో అనేక మందిని అరెస్ట్ చేయడం, వాళ్ళందరినీ కూడా జైళ్ళల్లోకి పంపించడం, తర్వాత విచారణ జరుగుతుండడం, రోజు ఒక ట్విస్టుల మీద ట్విస్టులు, ఇవన్నీ రోజు మనం చూస్తూనే ఉన్నాం. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ మధ్య కాలంలో హైదరాబాద్లోని ఒక ఫామ్ హౌస్లో 11 కోట్ల రూపాయల డబ్బులు దొరకడంతో అక్కడి నుంచి కేసు ట్విస్టుల మీద ట్విస్టులు తీసుకుంటూ ఉంది. ముఖ్యంగా ఈ దొరికినటువంటి డబ్బు అప్పుడు అక్రమంగా మద్యం ద్వారా సంపాదించినటువంటి డబ్బు అని సిట్టు చెప్పడం, అది కాదు నాది కాదు అని ఆ కేసులో నిందితుడిగా ఉన్నటువంటి రాజు కసిరెడ్డి చెప్పడం, దాని అంతటిని కూడా ఆ నోట్లకు సంబంధించి నెంబర్స్ అన్నీ కూడా రికార్డ్ చేయాలని, అవన్నీ కూడా 2024 తర్వాత ప్రింట్ అయినటువంటివి నోట్లు అనడం, తర్వాత దాంట్లో 2000 నోట్లు ఉండడం, ఇలా రకరకాల అనుమానాలు ట్విస్టుల మీద ట్విస్టులు జరుగుతూనే ఉన్నాయి. ఇదంతా ఒకవైపు అయితే మళ్ళీ 2 రోజుల క్రితం వెంకటేష్ నాయుడు అనేటువంటి వ్యక్తి గతంలో ఒక పాత వీడియో, అతను డబ్బుల నోట్లను లెక్క పెడుతున్నటువంటి ఒక వీడియో బయటకు రావడం ఉంది. ఇక్కడ అసలైనటువంటి ట్విస్టు మొదలు కావడం జరిగింది. ఈ వెంకటేష్ నాయుడు అనేటువంటి వ్యక్తి ఇంతవరకు కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారితో ఉన్నటువంటి ఫోటోలు బయటకు రావడం జరిగింది. కానీ తాజాగా నిన్నటి నుంచి ఈరోజు ఒక రకంగా చెప్పాలంటే బహుశా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అతను దిగనటువంటి ఏ రాజకీయ నాయకుడు కూడా అతనితో కలిసి ఫోటో లేదేమో అనిపిస్తుంది. ఈరోజు వచ్చినటువంటి కానీ నిన్నటి నుంచి వస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో ఒకళ్ళు చెవిరెడ్డి భాస్కర్తో 1-2 సందర్భాలు జగన్మోహన్ రెడ్డితో ఇంకా ఒకరిద్దరితో దిగినప్పటికీ ముఖ్యంగా అతను సన్నిహితంగా ఉన్నట్టు, అతని యొక్క వ్యాపార లావాదేవీల కోసం, అతని యొక్క వ్యవహారం చక్కదిద్ది పెట్టుకోవడం కోసం ముఖ్యంగా తెలుగుదేశంతో చాలా సన్నిహితంగా ఉన్నట్లు మనకు ఫోటోలన్నీ బయటికి రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో 2-3 సార్లు కలవడం, దానికి సంబంధించిన ఫోటోలు రావడం, ఆయన తనయుడు రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారితో కలిసినటువంటి ఫోటో కానీ, ఆ తర్వాత వాళ్ళ కుటుంబంలోనే నందమూరి బాలకృష్ణ గారికి సంబంధించినటువంటి ఫోటో బయటకు రావడం, తర్వాత వాళ్ళ కుటుంబంలోనే బాలకృష్ణ గారి చిన్నల్లుడు లోకేష్ గారి తోడల్లుడు భరత్ గారితో కూడినటువంటి ఫోటో బయటకు రావడం, తర్వాత కేంద్ర మంత్రులైనటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారితో ఫోటో బయటకు రావడం, తర్వాత కిల్లి రామ్మోహన్ నాయుడు గారితో ఫోటో రావడం, ఇదంతా ఒక ఎత్తు అయితే చివరికి భారతదేశానికి ఉపరాష్ట్రపతిగా పనిచేసినటువంటి వెంకయ్య నాయుడుతో కూడా ఆయన కలిసినట్టు ఒక ఫోటో బయటకు రావడం జరిగింది. ఇదంతా రాజకీయంగా సరే తనకున్నటువంటి కొన్ని చక్కదిద్దుకోవడానికి దిగినాడు అనుకోవచ్చు. చివరికి సినిమా వాళ్ళకు సంబంధించి సినిమా హీరోయిన్ తమన్నాతో కూడా దిగినటువంటి ఫోటో బయటకు రావడం జరిగింది. ఇదంతా చూసిన తర్వాత మనకి ఏమనిపిస్తుంది? ఓహో, ఇతను ఒకరితో కాదు, ఇతనికి సంబంధించి ఇతని అవసరాల కోసం చాలామందితోనే అవసరాన్ని బట్టి వాళ్ళతో సన్నిహితంగా ఉండడం, ఫోటోలు దిగడం, కలవడం అనేది మనకు క్లియర్గా అర్థమైంది. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే ఇదందరం కూడా ఒక రకంగా సమర్థించవచ్చు కూడా.
జనరల్గా రాజకీయ నాయకులు అనేటువంటి వాళ్ళు ఏ కార్యకర్త ఏ నాయకుడు ఏదైనా అవసరం కోసం వచ్చినప్పుడు ఫోటో దిగడం, వాళ్ళతో కొద్దిగా సన్నిహితంగా ఉండడానికి కాదనేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ అలా అంటే ఇంకొక రకమైనటువంటి అభిప్రాయం కలుగుద్ది అనేటువంటి ఉద్దేశంతో ఎవరిమైనా పోయినప్పుడు మనం పోయినా కూడా సార్ మీతో ఫోటో దిగాలంటే కొద్దిగా వాళ్ళకి ఖాళీ దొరికితే దిగనిస్తారు, అది పెద్ద తప్పు కూడా పట్టాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడే అసలు విషయం, ఇప్పటిదాకా ఈ కేసుకు సంబంధించి వాస్తవంగా సిట్టు ఒక పక్క దర్యాప్తు చేస్తుంది. ఆ సిట్టుకు సమాంతరంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎల్లో మీడియా, ABN కానీ, TV5 కానీ, ETV కానీ, మహాన్యూస్ కానీ వీళ్ళకై వీళ్ళు గాలిని పోగేసి వాళ్ళ ఛానల్లో డిబేట్లు పెడుతూ వాళ్ళ సంబంధించిన విశ్లేషకులను కూర్చోబెట్టుకొని అది అట్టా ఇది ఇట్లా అనడమే కాకుండా చివరికి ఇదో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో ఇతను ఫోటో దిగాడు కాబట్టి ఈ కేసుకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లింక్ ఉంది, జగన్మోహన్ రెడ్డితో ఫోటో దిగినాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఇతనికి లింక్ ఉంది, వీళ్ళు కూడా దీంట్లో భాగస్వామ్యము, వీళ్ళని కూడా విచారించాలి అని నిన్నటి వరకు ఈ ఎల్లో మీడియా బాగా ఒక రకంగా చెప్పాలంటే కారు కూతలు కూసింది. కానీ తాజాగా నిన్నటి నుంచి మనం చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారితో, లోకేష్ నాయుడుతో, బాలకృష్ణ నాయుడుతో, ఆ తర్వాత భరత్ నాయుడుతో, పెమ్మసాని చంద్రశేఖర్ నాయుడుతో, కిల్లి రామ్మోహన్ నాయుడుతో, వెంకయ్య నాయుడుతో, తమ్మనతో వీళ్ళందరి ఫోటోలు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పిన విధంగానే ఈ లిక్కర్ కేసుకు సంబంధించి సిట్టు వీళ్ళందరినీ కూడా దర్యాప్తు చేయాలి, వీళ్ళందరి మీద కూడా దర్యాప్తు చేయాలి, వీళ్ళ యొక్క పాత్ర ఏందో తేల్చాలి. వాళ్ళు చెప్తున్నదే కదా. ఇప్పుడు కేసుకు సంబంధించి ఒక వ్యక్తి ఒక వ్యక్తితో ఫోటో దిగినప్పుడు ఒకవేళ అతనికి నిందితుడైతే వాళ్ళకు కూడా దానికి భాగస్వామ్యం ఉన్నట్లు అని వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనకు అర్థమైంది. ఇప్పుడు వీళ్ళందరినీ కూడా విచారణ చేసి ఈ లిక్కర్ కేసులో వీళ్ళ భాగస్వామ్యం ఎంత, వీళ్ళకి ఎంత డబ్బులు ముట్టింది అనేది కూడా ఎల్లో మీడియానే వాళ్ళ ఛానల్స్ను డిమాండ్ చేస్తూ సిట్టుకు గిన రిక్వెస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే మీరు చేసినటువంటిదే కదా, మీరు చేసినటువంటి దాన్నే ఇప్పుడు వచ్చినటువంటి ఫోటోల ఆధారంగా మీరు డిమాండ్ చేయండి, చాలా బాగుంటుంది కదా. ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ కేసుకు సంబంధించి, ఏ విషయానికి సంబంధించి, ఏ సన్నివేశానికి సంబంధించి వాటికి సంబంధించిన వ్యవస్థలు కాకుండా ముందుగా వాళ్ళకి సంబంధించిన ఎల్లో మీడియా దాని మీద ఒక గాలి పోగేసి ఒక కట్టుకథలు అల్లడం, దాన్ని డిబేట్లలో పెట్టడం, అట్లంట ఇట్లంట ఇలా సంబంధం దానికి సంబంధం ఉందని ఈ విధంగా దర్యాప్తు చేయాలనడం, దర్యాప్తు సంస్థలనే ఏ విధంగా దర్యాప్తు చేయాల్సింది వీళ్ళే చెప్పడం, ఇవన్నీ రాష్ట్రంలో ఈ ఒక సంవత్సర కాలంలో మనం చూస్తూ ఉన్నాం. దాని కారణంగానే ఏ విచారణ కూడా సక్రమంగా జరగడంలే, ఆ విధంగా జరిగే పరిస్థితులు కల్పించడంలే. వీళ్ళకై వీళ్ళు ఒక సమాజంలో ఒక తప్పుడుగా పోయే విధంగా కథలు అల్లడం, దాని మూలంగా విచారణ కూడా సరైనటువంటి దారిలో వెళ్ళట్లేదు అనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా నమ్ముతున్నటువంటిది. సరే, ఏదేమైనా అటువైపు ఆ చెవిరెడ్డి కాకుండా ఇటువైపు ఈ ఫోటోలతో ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా సిట్టు విచారణ పిలిచి విచారిస్తే ఆ విచారణ కూడా పారదర్శకంగా జరుగుతుంది అనేది రాష్ట్ర ప్రజలు నమ్ముతారు. లేకపోతే నమ్మే అవకాశం లేదు. చూద్దాం ఏం జరుగుతుంది.